Welcome to మన బ్లాగ్. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఒక సర్ప్రైజ్ డేట్ అని చెప్పాను కదా, అది వచ్చేసి అయితే వచ్చేసాం. ఇది మేము రావడం సెకండ్ టైం. ఫస్ట్ టేస్ట్ బాగుంది అండ్ ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అయితే మాకైతే అనిపించింది. సో మళ్ళీ మ్యారేజ్ డేస్ గుర్తు చేసుకోవడానికి మళ్ళీ వచ్చేసాం. రండి నాతో పాటు. రష్ అయితే కొంచెం తక్కువగానే ఉంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ రష్ ఉంది. మేము వచ్చేసి సాఫ్రాన్ మండి లోపలికి అయితే వచ్చేసాం. మెనూ కార్డ్ ఇచ్చేసారు మా చేతికి, మీరే సెలెక్ట్ చేసుకోండి అనేసి. సో మేము సెలెక్ట్ చేసుకుని వచ్చేసి ఒక ghee roast mandi and chilli chicken select చేసుకున్నాం. సో వాళ్ళైతే ప్రిపేర్ చేయడానికి వెళ్ళారు. అప్పటి వరకు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి అనేసి అనుకుంటున్నాను. ఈ ప్లేస్ కి మళ్ళీ నేను విజిట్ చేశాను. సర్ప్రైజ్ చేయాలి అంటే మనకి ఉన్న బిజీ స్కెడ్యూల్లో ఒక బ్రేక్ అనేది ఎవరైనా కోరుకుంటారు కదా, అది ఆ రోజు నేను ఈ రోజు బ్రేక్ తీసుకోవాలి అనుకున్నాను. నేను డ్యూటీకి వెళ్ళేసి వచ్చాను, అయినా కూడా కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి ఇలా బయటికి వచ్చాను. ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా లైఫ్ లో బ్రేక్ తీసుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన ప్లేస్ అండ్ మీకు నచ్చిన పర్సన్ తో విజిట్ చేసి హ్యాపీ మూమెంట్స్ తోటి ఎంజాయ్ చేయండి. మన ఫుడ్ అయితే వెయిట్ చేస్తుంది. నేనైతే ఫుడ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను. ఫాస్ట్ గా రమ్మని వాటర్ బాటిల్ అయితే ఇచ్చేసారు. చూసారు కదా, మన సూప్ అయితే వచ్చేసింది. ఫస్ట్ నేను ఈ సూప్ ని టేస్ట్ చేసి రివ్యూ చెప్తాను. ఎవరికైనా తెలుసా ఫస్ట్ ఆఫ్ ఆల్ సూప్ ఎందుకు ఇస్తారు? తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఇంకా ఉంటారు బ్రో, దొంగలు. నీకు తెలుసా? అరే హైదరాబాద్ మినీ పాకిస్తాన్.
ఎప్పుడైనా డైరెక్ట్ గా తాగేయకండి, కాలిపోతుంది.
ఏ బాంబులు శత్రువులు బయట లేరు, మన దగ్గర నుండి మన పక్కకే ఉన్నారు. పాకిస్తాన్ జెండాలు పెడితే తొక్కుతలేదు.
సూప్ అయితే సింప్లీ చించేసారబ్బా. టేస్ట్ మాత్రం అవసరం ఉంది. ప్రమోషన్ కోసం అయితే అస్సలే కాదు, సీరియస్లీ సూపర్ ఉంది. ఈ సూప్ తాగుతుంటే టేస్ట్ బడ్స్ అనేది ఇలా లేసాయి. నర నరాల ఒక జివ్వు అంటూ అంటూ ఉంటది కదా, అంటే కొన్ని మూవీస్ ఇట్లా గూస్ బంప్స్ వచ్చేస్తాయి కదా, అలా వచ్చేస్తుంది. టేస్ట్ మాత్రం సింప్లీ సూపర్. స్పైసెస్ చాలా తక్కువగా ఉన్నాయి అండ్ చాలా ఫ్లేవర్డ్ గా ఉంది. చూడండి, ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీడియోలో ఒక విషయం చెప్పాను కదా, మన లైఫ్ లో మనకంటూ ఒక డే స్పెండ్ చేయాలి అనేసి. మా ఆయనకి ఎప్పటి నుంచో ఫాంటసీ ఉండేది, ఏంటంటే మా ఆయన్ని బాగా పిలిపించుకోవాలి అనేసి. అది బాబా మా ఆయన నిద్రపోయి శాంతంగా ఉన్నాడు.
అంటే బాబాను పిలిపించుకోవడానికి సాఫ్రాన్కి తీసుకురావాలన్నమాట.
బావా
మీరు కూడా సాఫ్రాన్ తీసుకువెళ్ళి బాబాను పిలిపించుకోరు.
ఎందుకు అట్లా అని కాదు, ఎన్ని చికాకులు ఉన్నా కూడా కొంచెం మనకంటూ మైండ్ రిఫ్రెషింగ్ ఉండే ఒక ప్లేస్ ఉంటది కదా, అలాంటి ప్లేస్ కి వెళ్తే కొంచెం హ్యాపీగా ఉంటాం అంతే. అన్ని టెన్షన్స్ అన్ని మర్చిపోయి ఇప్పుడు మేము హ్యాపీగా కొంచెం ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చాం. food అయితే వచ్చేస్తుంది. మీరు ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్.
ఫ్రెండ్స్, మీకు కూడా బాబాను పిలిపించుకోవాలనుకుంటే సాఫ్రాన్కి తీసుకువెళ్ళండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఆర్డర్ చేసుకున్న చిల్లీ చికెన్ అయితే వచ్చేసింది. టేస్ట్ చూసారా, టెక్స్చర్ చూసారా, ఎంత సూపర్ గా ఉందో టెక్స్చర్. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఆబ్వియస్లీ సూపర్ ఉంటది, బట్ మీకోసం. గీలో వేయించిన చికెన్, దాంట్లో చిన్న చిన్నగా వెల్లుల్లి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను చెప్పే మాటలు వింటుంటే మీకు కూడా ఊరిళ్ళు వచ్చేస్తాయి. చూసారా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఫ్యామిలీ తోటి వస్తే సూపర్గా ఎంజాయ్ చేస్తుంది.